నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. ఈరోజు మనం విజయనగరం జిల్లా డెంకాడ మండలంలోని ఊడికలపేట గ్రామంలో ఓ ఇంటి ముందు మనిషి పుర్రెకు క్షుద్ర పూజలు చేసిన ఘటన సంచలనం సృష్టించింది. అయితే ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఈ గ్రామంలో ఇలాంటి సంఘటనలు అయితే జరగలేదు అని ఇక్కడ వారు చెప్తున్నారు. అయితే అసలు ఏం జరిగింది, ఈ పుర్రెని ఇక్కడ ఎందుకు పెట్టారు, ఎవరు పెట్టారు అనే విషయం గురించి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది?
అండి ఉదయం రాత్రి ఆదివారం అండి. ఆ రాత్రి రెండప్పుడే ఎప్పుడో చేశారు వాళ్ళు. చేయడం ఆ పుర్రెని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, దాని చుట్టూ పసుపు రాయడం, దాని చుట్టూ కుంకుమ వేయడం, ఇవన్నీ జరిగాయి. ఎప్పుడు జరిగాయో తెలీదు. సోమవారం ఉదయాన్నే మేము లెగిసేసరికి మా ఆయన గుమ్మడికాయ అనుకుని దాన్ని తన్నడం అవన్నీ జరిగాయి. మళ్ళీ అది తీసుకొచ్చి వాళ్ళందరూ మళ్ళీ దెబ్బలాడి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. మీడియా వాళ్ళు గట్రా వస్తారు, ఇది మామూలు ఆసామాసది కాదు, ఇది మనిషి పుర్రె అంతే మాట ఏంటని మా ఆయన దెబ్బలాడి తెచ్చి ఇక్కడ పెట్టేశారండి. వచ్చిన తర్వాత పోలీసులు కూడా వచ్చారు. ఫోటోలు అవి తీసుకొని దాన్ని తీసుకెళ్ళి శ్మశానంకే తీసుకెళ్ళారు. దాన్ని నేను తీసుకొని వెళ్ళి అక్కడ కాల్ చేసి తీసుకొని వచ్చారు. అంతవరకే జరిగిందండి. ఇప్పటి వరకు మేమైతే మా ఇన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ ఉండి ఏనాడు కూడా మేము ఎరగం అలాంటిది. ఇదే ఫస్ట్ టైం.
ఏం చేస్తున్నారమ్మా మీరు?
మా అమ్మగారు రెస్టారెంట్ అండి, నేను ఇంటి దగ్గర, మా ఆయన ఆటో డ్రైవర్ అండి.
ఇంతకుముందు ఎప్పుడు ఈ ఊర్లో
ఇంతకు ముందు ఈ ఊర్లో కాదు కదా, ఎక్కడ ఏం మేము చూడలేదు. ఇదే ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర ఇలా జరగడం. ఈ చుట్టుపక్కల కూడా మేము ఇలా వినలేదు వార్తలు.